అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి, అలాగే కొత్త పీఆర్సీకి కమిటీ మరియు చైర్మన్, పన్నెండో పీఆర్సీకి సంబంధించి పే స్కేల్స్, ఏపీ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. అయితే ఉద్యోగుల నోట నుంచి పీఆర్సీ లేదు, ఐఆర్ లేదు, డిఏలు లేదు అని చెప్పేసి అనే మాటలు అయితే వినబడుతున్నాయి. సో దశల వారీగా ఉద్యమాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఐఆర్ లేదు, డిఏ లేదు, సో గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు సాకుగా చూపి తప్పించుకోవాలని చూస్తే ఊరుకునేదే లేదు. మధ్యంతర భృతిని ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. సిపిఎస్ రద్దు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి జిల్లా ప్రధాన కార్యదర్శి గొల్లవిల్లి నరేష్ గారు చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కోనసీమ జిల్లా ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. అందరికీ ఆమోదయోగ్యమైన ఐఆర్ను ప్రభుత్వం ప్రకటించాలి. పెండింగ్ డిఎల్ను విడుదల చేయాలి. ఆర్థికపరమైన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి న్యాయబద్ధమైన సమస్యలను పరిష్కరించుకుంటే ఖచ్చితంగా పోరాట బాటను పట్టాల్సి వస్తుందని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. అయితే ప్రభుత్వం వెంటనే పీఆర్సీ కమిటీని ప్రకటించాలి. పీఆర్సీ కమిటీ నియమించిన వెంటనే ఐఆర్ని ప్రకటించాలి. రెండు విడతల డిఎల్ని వెంటనే ప్రకటించి ఉపాధ్యాయులు పెట్టుకున్న నమ్మకాన్ని నిలుపుకోవాలి. డిమాండ్లను పరిష్కరించుకుంటే జేఏసీ పక్షాన, యూటీఎఫ్ పక్షాన పోరాటాలు ఉధృతం చేస్తామని డిమాండ్లు చేస్తున్నారు. ఇక ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు నమ్మకం పెట్టుకున్నారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముప్పై శాతంతో ఐఆర్ని ప్రకటించాలి. P F arrears, A P G L I, D A arrears, P R C అరియర్స్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి జిల్లా అధ్యక్షులు పోతంశెట్టి దొరబాబు గారు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఎన్నికలకు ముందు ఉద్యోగులను ప్రసన్నం చేసుకునేందుకు ముఖ్యమంత్రి గారు పలు హామీలను అయితే ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఏలపై ప్రకటన వస్తుందని, పన్నెండో పీఆర్సీ చైర్మన్ను ప్రకటిస్తారని, పీఆర్సీ ఇచ్చేలోగా మధ్యంతర భృతి ఇస్తారని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఆశించారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు దాటినా వాటి విషయం పట్టించుకోలేదు. ఇటీవలే జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పెండింగ్ డిఏలు, పీఆర్సీ చైర్మన్ను నియమించి ఐఆర్ ప్రకటిస్తారని అందరూ ఆశించారు. సంక్రాంతి కానుకగానైనా ఇస్తారని ఆయా వర్గాలు ఆశించినప్పటికీ అటువంటి ప్రకటన ఏదీ రాకపోవడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు డీలాపడ్డారు. ఇక పీఆర్సీ చైర్మన్ నియమించి నివేదిక ఇచ్చేలోగా ఇంటీరియర్ రిలీఫ్, ఇంటర్మ్ రిలీఫ్ కోసం ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ఇక ఇప్పటికే రెండు విడతల కరువు భత్యం బకాయిలు ఉన్న నేపథ్యంలో ఐఆర్పై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందన్న ఉత్కంఠ ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పెన్షనర్లు నెలకొంది. పీఆర్సీ కమిటీ చైర్మన్ ఎప్పుడు?
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పన్నెండో పీఆర్సీ చైర్మన్ను నియమించారు. అయితే ఆయన బాధ్యతలు స్వీకరించలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో సాధారణ ఎన్నికల అనంతరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల ముందు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీ మేరకు పన్నెండో పీఆర్సీ కమిషన్ చైర్మన్ను నియమించాల్సి అయితే ఉంది. కమిషన్ చైర్మన్ నియమించిన వెంటనే మధ్యంతర భృతిని మంజూరు చేయాల్సి ఉందని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు.